మల్లోజుల వేణుగోపాల్ నాయకత్వం నగ్జైట్ దళం బాంబేలో గవర్నమెంట్తో సరెండర్ అయింది ఇది గత కాలం జరుగుతుంది అమిత్ షా హోమ్ మినిస్టర్గా నగ్జైట్ రెండు వేల ఇరవై ఆరు మార్చి కంతా చంపేస్తాను చెప్పేసి ప్రకటించాడు ఇంతవరకు ఎన్నికైన ప్రభుత్వం ఎన్నికైన ప్రభుత్వం ప్రతిదీ నేను చంపేస్తాను ఇప్పుడు చెప్పలే అది ప్రాక్షిల్ చెప్తారు తప్ప అట్లాంటి పరిస్థితుల్లో నగ్జైట్ అని చంపేస్తున్నాడు దాని మీద మేము రియాక్ట్ మాట వాస్తవమే నగ్సైట్లు మీరు ఏమో నగ్జల మీరు చంపలేరు మీ చేత అది ఒక సిద్ధాంతం ప్రపంచవ్యాప్తం సిద్ధాంతం కాబట్టి నగ్లైట్లు చంపడానికి మీ ఉద్దేశం చిత్తం శివుడి పైన చూ ప్రసాదం అన్నట్టుగా ఈ అడవి భూములు మొత్తం ఖాళీ చేయించి నగ్జలైట్ని గిరిజను పంపించేసి కార్పొరేట్ కంపెనీకి అప్పగించాలని ఉద్దేశం దొరకదు కానీ కాదనిపిస్తుంది మా ఉద్దేశం అయితే మేము వెళ్ళిపోయిన చేసేదంటే ఒకవైపు నగరైట్ని చంపుతున్న కాదు దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం చెప్పేసి అని నేను ప్రత్యేకంగా కొంతమందిని కలిసాను నేను పేర్లు చెప్పడం బాగుండదు మంత్రి కేంద్ర మంత్రిని కలిసాను నగరైట్లో అనుకూలమైన నాయకులను కలిశాను డెమోక్రటిక్ అభిప్రాయం కలిగిన వాళ్ళని కలిశాను కలిసి దీన్ని ఎట్టనికని ఒక నెలలో రెండేళ్ళలో విరామం ఇప్పిస్తే ఆ విరామంలో మేమందరం కలిసి మాట్లాడుకొని ఒక పరిష్కారం చేసుకుంటాం అని ఒక సంకేతం మాకు పంపించారు నాకు తెలిసి నాయకులు దాన్ని బట్టి మేము రిక్వెస్ట్ చేసాం ఒక నెల రోజులు మీరు పైన ఆపడి అయ్యా వాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకో చుట్టుకొకరు పెట్టుకొకరు ఉన్నారు అందరూ కలిసి పరిష్కారం చేసుకొని ఒక పిలిపిస్తారు అని చెప్పేసి అన్నాం కానీ పెట్టడం పెట్టారు వాళ్ళు వినలేదు మీరు ఉద్యమ పంద మార్చుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అని బహిరంగంగానే నేను స్టేట్మెంట్ ఇచ్చారు ఉద్యమ పంద మార్చుకోవాలని చెప్పేసి అని ఎందుకంటే అది అంతం చేస్తున్నప్పుడు ఫైట్ చేయాలి ఇది ఇంత చేస్తూ ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కఠోరమైన ప్రభుత్వం అదేది మీద ఆధారపడిన ప్రభుత్వం కాదు అది కేవలం కార్పొరేట్ కంపెనీకి కూడిక చేసే పదత్వం చేసేటువంటి ప్రయత్నం అది దాని అర్థమైంది మనకి ఆ ప్రకారం ఇప్పుడు మూర్ఖంగా ప్రయత్నిస్తే కష్టం అవుతుంది చెప్పాము దానిపైన విచార వ్యక్త వస్తున్నాం అయితే కుట్ర ఏంటంటే సరెండ్ అయిన కుమ్ము తెలుగు వాళ్ళు మరి తెలుగు వాళ్ళకు ఉన్నవాడు పోయి మహారాష్ట్రలో ఎట్ట సరెండర్ అయ్యారు మహారాష్ట్ర ఉన్న ప్రభుత్వానికి దీనికి లింక్ ఏంటి మహారాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఆధిపత్యంలో ఉన్నది అంటే బీజేపీనే వాళ్ళని బెదరగొట్టి నెగోషియేషన్ చేయించి సరెండర్ చేయించుకోవడానికి ఒక పెద్ద ఎత్తున చేశారు రెండవది ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో సరెండర్ అయినా తెలంగాణ సరెండర్ అయినా వాళ్ళ పార్టీకి బెనిఫిట్ రాదు అది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ గవర్నమెంట్ దగ్గర అయితే ఆ పొలిటికల్ బెనిఫిట్ వాళ్ళ వస్తాయి అనిపిస్తుంది రాజకీయ సంకుచత స్వభావంతో వాళ్ళతో మేనేజ్ చేశారు ఆ ప్రకారం సరే